కాలం చాలా ప్రశ్నలకు సమాధానాలు చెబుతాది అని మనమే చాలాసార్లు అంటూ ఉంటాం. ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో కూడా రోజులు గడిచే కొద్దీ కాలం ఒక కన్స్ట్రక్టివ్ ఫ్రేమ్ను రెడీ చేసుకొని ఎవరిని ముందుకు తీసుకెళ్ళాలి, ఎవరిని వెనక్కి లాగాలి అని చెప్పి కరెక్ట్ మెజర్మెంట్తో ముందుకెళ్తుందేమో అని ప్రస్తుతం కనిపిస్తున్న సంకేతాలను, వెలువడుతున్నటువంటి అంచనాలను అన్నింటినీ మనం పరిగణలోకి తీసుకుంటే ఈజీగానే అర్థమవుతుందేమో. కాలం జగన్మోహన్ రెడ్డి గారిని ముందుకు నెడుతుంటే Chandrababu నాయుడు గారు, పవన్ కళ్యాణ్ ఏమో వెనక్కి తన్నేస్తుంది అనే విధంగా ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో రాజకీయ పరిణామాలు అయితే ఉన్నాయి. రెండు మూడు నెలల క్రితం Jana Sena తెలుగుదేశం పార్టీ పొత్తు పెట్టుకుంటే ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీలిపోకుండా Chandrababu పవన్ కళ్యాణ్ బలం తోడైతే జగన్మోహన్ రెడ్డి గారిని నిలువరించేస్తారు అని చెప్పి కొందరు న్యూట్రల్గా ఉన్న వాళ్ళు కూడా అంచనా వేసిన మాట నిజం. అండ్ వాళ్ళిద్దరూ పొత్తు పెట్టుకుంటే మనం ఏమైనా నష్టపోతామా అని చెప్పి కొందరు నాయకులు కూడా జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర ప్రస్తావించినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు అప్పుడు ఒక చిరునవ్వు లాంటి నవ్వు నవ్వారట. ఆ నవ్వుకు కారణం ఏంటో, ఆ నవ్వుకు వెనక ఉన్నటువంటి సమాధానం ఏంటో ఇప్పుడు చూస్తున్న పరిణామాలు మనకు చాలా ఈజీగానే అర్థమవుతున్నాయి అనిపిస్తుంది. జగన్మోహన్ రెడ్డి గారేమో చాలా దూకుడుగా ముందుకెళ్తూ ఉన్నారు. ప్రతిదీ ఆయనకు అనుకూలంగానే కనిపిస్తూ ఉంది. ఏ స్థాయిలో అంటే వెలువడుతున్న ప్రతి సర్వే జగన్మోహన్ రెడ్డి గారిని రెండోసారి ముఖ్యమంత్రి పీఠం మీద కూర్చోబెడుతుందంటున్నాయి. ప్రస్తుతానికైతే వాళ్ళ పార్టీలు అన్నీ కూడా చాలా పగడ్బందీగానే ముందుకెళ్తున్నాయి. కొన్ని చోట్ల కొన్ని లోపాలు ఉండొచ్చు, రోజులు గడిచే కొద్దీ అవి ఓవర్కమ్ అవుతాయని చెప్పే సంకేతాలు కనిపిస్తూ ఉన్నాయి. అమరావతి లాంటి చోట్ల కూడా జగన్మోహన్ రెడ్డి గారికి యాభై పర్సెంట్ పైన ఓటు బ్యాంకు ఉంది అని చెప్పి చెబుతూ ఉన్నారు. సర్వేలు ఆ విధంగా ఫలితాలు వెల్లడిస్తూ ఉన్నాయి. క్షేత్రస్థాయిలో కూడా జగన్మోహన్ రెడ్డి గారికి చాలా చాలా బలమైన మద్దతు కనిపిస్తూ ఉంది. చివరికి జగన్మోహన్ రెడ్డి గారిని తీవ్రంగా వ్యతిరేకించే మేధావులు, తీవ్రంగా వ్యతిరేకించే పార్టీ అభిమానులు, కార్యకర్తలు కూడా గోదావరి జిల్లాలలో సగం సగం రావచ్చు అని చెప్పి అంటూ ఉన్నారు. అంటే ఒకప్పుడు గోదావరి జిల్లాను ఓ పూర్తిగా స్వీప్ చేసేస్తాం, Chandrababu పవన్ కళ్యాణ్ ఏకమైతే అన్న దగ్గర నుంచి ఇప్పుడు సగం సగం రావచ్చు అనే దగ్గరికి, ఇక రోజులు గడిస్తే ఆ సగం సగం కాస్త జగన్కు సిక్స్టీ, వీళ్ళ కూటమికి ఫార్టీ అనే దగ్గరకు వచ్చి ఆగుతుందేమో అనిపిస్తుంది. దానికి కారణం లేకపోలేదు. ఇప్పుడు పవన్ కళ్యాణ్కి ఫర్ ఎగ్జాంపుల్ వాళ్ళ సామాజిక వర్గం నుంచే కాసింత మద్దతు దక్కుతూ ఉంది అనుకుందాం. వాళ్ళ సామాజిక వర్గం వాళ్లకు ఒక ప్రశ్నకు సమాధానం తెలియదా?
ఇప్పుడు పవన్ కళ్యాణ్కు ఓటు ఎందుకు వేయాలి? మనం ఓటేస్తే ఆయన ముఖ్యమంత్రి అవుతాడా? మనం ఓటేస్తే ఆయన అధికారంలోకి వస్తాడా? మనం పవన్ కళ్యాణ్కి ఓటేస్తే ఆయన వెళ్ళి Chandrababu కి కదా ఓటు బదిలీ చేసేది, ఆ సీటు బదిలీ చేసేది. అంటే మనం నిర్ణయించుకోవాల్సింది జగన్కు ఓటేయాలా Chandrababu కు ఓటేయాలా అన్నది మనం నిర్ణయించుకుంటే బై డిఫాల్ట్గా వాళ్ళకి ఎక్కువ మందికి ఆప్షన్ కనుక జగనే కనిపిస్తే పవన్ కళ్యాణ్ అక్కడ నిమిత్తం మాత్రం. ఇప్పుడు గోదావరి జిల్లాలలో జరుగుతున్నది కూడా అదే. కేవలం మొదట ఇరవై నాలుగు సీట్లకే పరిమితమై దాన్ని మళ్ళీ ఇరవై ఒక్క సీట్లకు తగ్గించుకొని ఆ ఇరవై ఒక్క సీట్లలో మళ్ళీ ఎన్ని బీ ఫామ్లు వస్తాయో ఇంకా దాని మీద కూడా క్లారిటీ లేదు. దానికి మళ్ళీ తొక్కలో లాజిక్ ఒక సినిమాలో ఒక ట్రైలర్ లాగా రిలీజ్ చేసి గాజుకు పగిలే కొద్దీ పదును తీరుతుంది పదును తీరుతుంది అని చెప్పి ఒక తొక్కలో లాజిక్ చెప్పి ఈయన వెంబడి ఉన్న వాళ్ళ ఆత్మగౌరవాన్ని పూర్తిగా tdp కి తాకట్టు పెడుతున్న వేళ మరి పవన్ కళ్యాణ్కి మద్దతు ఎందుకు ఇవ్వాలి అన్న ప్రశ్నలు ఇప్పటి వరకు మద్దతుగా నిలుస్తున్న వాళ్ళ దగ్గర నుంచి ఎదురవ్వడం లేదా? మరి అటువంటిప్పుడు పవన్ కళ్యాణ్ నిమిత్తమాత్రుడైతే పైపెచ్చు పవన్ కళ్యాణ్ పోటీ చేసే నియోజకవర్గాల్లో తెలుగుదేశం పార్టీ వైపు నుంచి ఏమాత్రం మద్దతు ఉండదు అనే సంకేతాలు ప్రస్ఫుటంగా కనిపిస్తూ ఉంటే, బీజేపీ పోటీ చేస్తున్న నియోజకవర్గాల్లో tdp నుంచి కూడా ఎలాంటి మద్దతు ఉండదు అనే సంకేతాలు ప్రస్ఫుటంగా కనిపిస్తూ ఉంటే, tdp, Jana Sena, బీజేపీ వీళ్ళు పోటీ చేసే నియోజకవర్గాల్లో వేరువేరు పార్టీల నుంచి రెబల్స్ పోటీలకు సిద్ధపడుతూ ఉంటే, విజయవాడ వెస్ట్ ఉంది, పోతిన మహేష్ అసలు మరి ఇన్ని రోజులు పనిచేసిన ఆయన సహకారం ఎందుకు అందిస్తాడు సుజనా చౌదరికి? అనపర్తి నల్లిమిల్లి కృష్ణారెడ్డి ఇన్ని రోజులు పనిచేసిన ఆయన శివకృష్ణంరాజుకు బీజేపీకి ఎందుకు మద్దతు ఇస్తాడు? ఆయన ఇండిపెండెంట్గా వేసే విధంగా ఏమన్నా నిర్ణయం తీసుకుంటాడేమో తెలియదు. ఇలా చెప్పుకుంటూ పోతే చాలా. అసలు ఈ కూటమి మధ్య కూటమి మధ్య సఖ్యత లేదు, ఒక అభ్యర్థి కోసం ఇంకో పార్టీ వాళ్ళు పనిచేసే పరిస్థితి లేదు, క్షేత్రస్థాయిలో క్యాడర్ ఒకరికొకరు సమన్వయం చేసుకునే పని చేయట్లేదు. అసలు ఒక పార్టీ కార్యకర్త అంటే మరో పార్టీ వాళ్ళకు గౌరవమే లేదు, ఒక పార్టీ అంటే మరో పార్టీకి గౌరవం లేదు. ఏదో ఎడమొహం పెడమొహంగా పొత్తులు పెట్టుకొని అసలు కనీసం వీళ్ళు గెలవగలుగుతారు అనే పాజిటివ్ వైబ్స్ లేని వాళ్ళను కూడా బరిలోకి దించుతూ వాళ్ళకి క్షేత్రస్థాయిలో మద్దతు లేదు, ప్రజల్లో పేరు లేదు, అసలు వాళ్ళకి ఎందుకు పట్టేయాలో ప్రజల క్లారిటీ లేదు. ఏం అందరికీ ఉంటుందా జగన్కి వ్యతిరేకంగా వేసేయాలి వేసేయాలని? అంత వేవ్ ఎక్కడుంది? అంత వేవ్ కూడా ఎక్కడ లేదు కదా. అది జగన్ ఏముంది, ఉన్నంత వరకు బాగానే చేశాడు కదా ఒక అభిప్రాయం అయితే ఉందిగా. చివరికి తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి యూట్యూబ్ ఛానళ్ళు, తెలుగుదేశం పార్టీకి సంబంధించిన మేధావులు, ఈవెన్ ఫ్రంట్ లైన్ మీడియాలు కూడా కొన్నిసార్లు ఫ్రస్ట్రేషన్లో అయినా నిజం చెబుతున్నారు, ఇలాగైతే జగన్మోహన్ రెడ్డి గారిని ఏం తీయలేడు వచ్చేది, ఎక్కడ ఓడిస్తారు, జగన్ అధికారంలోకి వచ్చేస్తాడు అని చెప్పి వాళ్ళు కూడా ఓపెన్గానే స్టేట్మెంట్లు ఇవ్వడం లేదా?
ఏ విధంగా చూసినా, సర్వేలు చూసినా, క్షేత్రస్థాయిలో మద్దతు చూసినా, ఒక పాజిటివ్ వైబ్స్ చూసినా, తటస్థుల అభిప్రాయాలు చూసుకున్నా, పార్టీల మధ్య ఏమంటారు వీళ్ళ వే ఎలా ఉంది చూసుకున్నా, జగన్ వే ఇటు Chandrababu Pawan Kalyan ఎలా ఉంది చూసుకున్నా, ఏ విధంగా చూసుకున్నా ఇప్పటికైతే జగన్మోహన్ రెడ్డి గారిని కంప్లీట్గా పై చేయి. వాళ్ళు ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీలకూడదు అని చెప్పి పొత్తు పెట్టుకోవడం ఏమో కానీ వీళ్ళ పార్టీకి ఎవరైతే మద్దతుదారులుగా ఉన్నారో ఆ మద్దతుదారులుగా ఉన్న ఓటును ఏకతాటిపై పెట్టుకోవడం కూడా వీళ్ళకి చేత కావట్లేదు. అది సాధ్యం కాదు, వీళ్ళకి అసలు చేత కావట్లేదు. సో ఒకటైతే ఫ్యాక్ట్, ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు నెక్స్ట్ ఎన్నికలను దృష్టిలో పెట్టుకొని రోజు రోజుకు జరుగుతున్న పరిణామాలు గమనిస్తే కాలం జగన్మోహన్ రెడ్డి గారిని చాలా వేగంగా ముందుకు తీసుకెళ్తూ ఉంటే Chandrababu Pawan Kalyan అయితే వెనక్కి లాగి కొట్టేస్తుంది అన్న సంకేతాలు, ఆ పరిణామాలు, ఆ వైబ్స్ చాలా చాలా స్పష్టంగానే కనిపిస్తూ ఉన్నాయి.